Radhe Krishna. Friends, ఈ వీడియో చూడండి.
Духовное путешествие и посещку оставить, поучаствовать в пудже, да, с открытым сердцем, это обязательно принесет традиции, здесь не будет такого.
మహాకుంభమేళలో సత్యయుగం నుండి వచ్చినట్టుగా కనిపించే ఏడు అడుగుల సన్యాసి, ఏడు అడుగుల పొడవు, నుదుటిపై తిలకం, నేపాల్ గుహలలో దీర్ఘకాల తపస్సులో లీనమైన వీరుడి రూపం, భగవంతుడు పరశురాముని పోలిన సౌందర్యం, భుజాలకు మరియు గొంతుకు రుద్రాక్ష మాల, మహాభారత యోధులను పోలిన దృఢమైన శరీరం. ఈ వీర విదేశీ సన్యాసి మహాకుంభకు చేరుకున్నారు. ఈ విదేశీ సన్యాసి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలెక్సీ గార్షన్ రష్యాకు చెందిన నిరుపేద కుటుంబంలో జన్మించారు. స్వయం కృషితో ఉన్నత స్థానాలను అందుకున్నారు. రష్యాలో రెండు రాష్ట్రాలకు మేయర్గా పనిచేశారు. రష్యన్ ఎయిర్ స్పేస్ డైరెక్టర్గా పనిచేశారు. పేదరికాన్ని మరియు సంపదను రెండిటినీ చూశారు. జీవితంలో అన్ని కోణాలు రుచిచూశారు. అన్నీ ఉన్నా, అందరూ ఉన్నా అన్నింటినీ వదిలి దైవభక్తిలోకి ప్రవేశించారు. ఆత్మ ప్రేమగిరిగా సనాతన నామాన్ని, సనాతన దీక్షను గురువు సంత్ పైలట్ బాబా గారి సమక్షంలో స్వీకరించారు. ముప్పై ఏళ్లుగా శివుడి సాధనలో నిమగ్నమై జీవిస్తున్నారు. శివభక్తుడిగా చాలా ప్రసిద్ధి చెందారు. ఆత్మ ప్రేమగిరి గారు తన జీవితంలో అనేక అలౌకిక అద్భుతాలను చూశారు మరియు తన గురువు పైలట్ బాబా యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రపంచానికి చాటుతున్నారు. ఇంకా నేపాల్ గుహలలో ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశారు. ఆత్మ ప్రేమగిరి గారు తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎందరికో శివధ్యానాన్ని నేర్పుతున్నారు. ఈ సాధువు మహాకుంభమేళకు తన శిష్యులతో కలిసి వచ్చారు. ఇక్కడే కొన్ని రోజులు శివధ్యానంలో గడుపుతున్నారు. మహారుషులు, మహాపురుషులు, ఎందరో మహానుభావులు మహాకుంభమేళను దర్శించుకుంటున్నారు. పుణ్యభూమిలో పుట్టిన అదృష్టవంతులం. మన ధర్మాన్ని గౌరవిస్తూ, కాపాడుతూ ముందుకు సాగుదాం. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.